ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని, దానికి అనుగుణంగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి విశాఖ పరిధిలో ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధిస్తున్నామని greater Visakha municipal corporation mayor Golagani Hari Venkata Kumari తెలిపారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా ఎనిమిది వారాల పాటు అవగాహన కార్యక్రమాలతో పాటు ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు పలు అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇకపై ప్లాస్టిక్ వినియోగించినట్లయితే ఖచ్చితంగా చర్యలు చేపడతామని పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. గ్రీన్ బెల్ట్ ఎవరు అతిక్రమించినా జీవీఎంసీ తరపున చర్యలు చేపడతామని పేర్కొన్నారు.
అలాగే స్మార్ట్ సిటీ పనుల్లో భాగంగా మనకి ఆరు వందల డెబ్బై రెండు కోట్ల వ్యయంతో యాభై ఎనిమిది ప్రాజెక్టులు మనము పనులు పూర్తయ్యాయి. మిగిలినవి కూడా కొన్ని ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. పదిహేనో ఆర్థిక నిధుల్లో భాగంగా అయితే మనము ఎయిర్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్, అలాగే సా- అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ, ఇలా అనేక పనులు మనం చేయడం జరిగింది. నీటి సరఫరాకు వచ్చేసరికి ఆరు వందల అరవై రెండు కోట్ల వ్యయంతో నలభై తొమ్మిది పనులు మనము చేపట్టగా, అందులో నూట ముప్పై ఆరు కోట్ల వ్యయంతో పదిహేను పనులు పూర్తయ్యాయి. అలాగే ఈ ఏడీబీ నిధులతో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మంచినీటి పనులు ప- పథకం కింద డెబ్బై ఒక శాతం పనులు మనం పూర్తి చేసుకోగలిగాము. అలాగే జీవీఎంసీ ఫైనాన్స్ పదిహేనవ ఫైనాన్స్ గ్రాంట్ నిధుల కింద కూడా ఆ, మేజర్గా మూడు పైప్ లైన్లు మనం చేయడం జరిగింది. అగనంపూడి దగ్గర eighty five M L D treatment plant ఒకటి, అలాగే అనకాపల్లి హెడ్ క్వార్టర్ దగ్గర పైప్ లైన్ ఒకటి మనము ఆ, చేయడం జరిగింది. అంతేకాకుండా అమృత్ టూ పాయింట్ ఓలో భాగంగా మనము మొత్తము ఇరవై ఏడు ప్రాజెక్టులు ఉంటే దాంట్లో మూడు వందల యాభై ఆరు కోట్ల వ్యయంతో నూట యాభై కోట్లతో పీపీపీ పద్ధతిలో ప్రాజెక్ట్స్, అలాగే ఇరవై ఆరు కోట్లతో ఇరవై ఆరు ప్రాజెక్ట్స్ మనము పూర్తి చేయగలిగాము. అందు అందులో అప్పుగర్ నందు ఇరవై ఐదు ఎంఎల్డి ఎస్టీపీ నందు మురుగునీటి పైప్ లైన్ టె- ఆ, లో పనులు టెండర్ దశలో ఉన్నాయి. అలాగే నూతన ప్రాజెక్టు పనుల ప్రతిపాదనలో జోన్ టూకి సంబంధించి వాటర్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్, అలాగే ముడిసర్లావలో ఎనభై ఐదు ఎంఎల్డి ఈ పనులు ఐదు వందల కోట్ల రూపాయలతో మనము ఆ, చేసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఆమోదంతో కూడా. అలాగే ప్రజారోగ్య విభాగం నుంచి చూసినట్లయితే ఆ, మనము విశాఖ నగర ప్రజల సహకారంతో, జీవీఎంసీ యంత్రాంగం కృషితో సర్వే ఆ, స్వచ్ఛ సర్వేక్షణలో మనము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఫోర్త్ ర్యాంక్ను సాధించుకోగలిగాము. అంతేకాకుండా మూడు సార్లు మనము వాటర్ ప్లస్ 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 ధృవీకరణను, అలాగే five star garbage free city రేటింగ్ను విశాఖ నగరం సొంతం చేసుకోవడం జరిగింది. అలాగే రెండు వేల.